దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవాతి దేవుడు ఈ పూట కొరకు మనకిచ్చిన ఒక మంచి మాట మనము చదువుకుందాం. ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరుచుచున్నాను. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము ముప్పై ఏడవ వచనం. ఎంత మంచి మాట! ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరుచుచున్నాను. మనమందరం కూడా చేయవలసిన పని అదే. ఒక అన్యరాజు, విగ్రహారాధికుడైనటువంటి ఒక అన్యరాజు నెబుకద్నెజరు దేవాది దేవుని యొక్క మహిమను గూర్చి, ఆయన శక్తిని గూర్చి నెబుకద్నెజరు గ్రహించిన వాడై, దేవాతి దేవుడే సర్వశక్తిమంతుడని, గర్వంగా ప్రవర్తించు వారిని ఆయన అనపశక్తి గల దేవుడని నెబుకద్నెజరు అనుభవపూర్వకంగా తెలుసుకున్నవాడై ఈ మాట చెబుతా ఉన్నాడు. నేను ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరుచున్నాను అనే మాట తెలియచేస్తా ఉన్నాడు. ఈ రోజున మనందరం ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాం. ఆయనే సమస్తమును నిర్వహించు దేవుడు, ఆయనే సమస్తానికి ఆధారభూతుడు, ఆయనే సమస్తమైనటువంటి కార్యములను చేయగలిగిన వాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఏముంటుంది? ఆయన లేకుండా ఏది కలగలేదు, కలిగి ఉన్నది ఏదైనాను ఆయన మూలముగానే కలిగెను అని రాయబడింది. కనుక ఈ రోజున మన ప్రాణాత్మ దేహాలతో దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవునిని కొనియాడాలి. ఎందుకంటే ఆయనే సమస్తమైన కార్యములను చేయగలిగిన వాడు. మన చేతుల్లో మన యొక్క జ్ఞానం ద్వారా లేకపోతే మన గొప్పతనం ద్వారా ఏమీ చేయలేము, కానీ దేవుడే సమస్తమును జరిగించుచున్నాడని గ్రహించాలి. నెబుకద్నెజరు ఆ సంగతి గ్రహించిన వాడై ఈ మాట పలుకుచు నేను స్తుతించుచున్నాను, ఘనపరుచుచున్నాను అని తెలియచేస్తున్నాడు. కనుక ఈ రోజున మనందరం కూడా ప్రతి విషయంలో అనుక్షణము అన్ని విషయాలలో దేవుణ్ణి కొనియాడుచు, దేవుణ్ణి స్తుతించుచు, దేవునిని మహిమపరచుదాం, ఆయనకు మహిమను ఆరోపించుదాం. బిడ్డలారా, దేవుణ్ణి స్తుతించుట మంచిది అని దేవుని యొక్క వాక్య భాగంలో రాయబడింది. కనుక ప్రభువుని స్తుతిస్తూ మనం కూడా కొనియాడుదాం. ఆమేన్.